మా మా బైక్ కీస్ ఎక్కడమ్మా?
ఏంటి నాన్నా? బుద్ధుడు బొమ్మ దగ్గర ఉందిరా.
అన్నా, మీరు ఎమ్మెల్యే అయ్యారు కదా, తమ్ముడు ఎందుకన్నా ఇంకా పందులు పెంచుతున్నాడు? అసహ్యంగా ఉంది కదన్నా.
అసహ్యంగా ఉందా? అయితే నువ్వు పనిచేయి,
చెప్పండి అన్నా.
అతనికి 10 సింహాలు కొనిపెట్టు, అవి పెంచుకుంటాడు. ఏమయ్యా, వాడికి నచ్చిందేదో చేసుకుంటున్నాడు, నీకెందుకయ్యా నొప్పి? నాతో అన్నట్టు వాడితో అనవాక, నోరు చీల్చి పారేస్తాడు, జాగ్రత్త.
అన్నా అది వదిలే అన్నా, మన మండల అధిక రత్నవేలు ఉన్నారు కదా, మళ్ళీ కుక్కలు రేసి పెడుతున్నారంట.
ఇప్పుడు నీకెక్కడ నొప్పి? ఆయన కుక్కల రేసులు జరిపితే ఏంటి, నక్కల రేసులు జరిపితే మనకెందుకయ్యా? మన పని మనం చూసుకోవచ్చుగా. 1.25 లక్ష పనులున్నాయ్యా.
సరే అన్నా.
ఏంటన్నా మన కుక్క ఓడిపోయింది?
పిచ్చారా నీకు? ఊరికే ఉండు.
ఏమైంది?
కొట్టేశాడు గురు.
కొట్టాడా? ఎవరు?
కార్తీ అయినా కొట్టేశాడు గురు.
ఎందుకు కొట్టాడు?
విన్యాసాలు చేసేటప్పుడు తెలియకుండా కాలు తగిలింది.
నువ్వు సారీ చెప్పావా?
సారీ చెప్పాను గురు. చెప్పిన తర్వాత కూడా కొట్టాడు.
ఓ, వాడంత పెద్దోడైపోయాడా? సరే, ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
ఇక్కడి నుంచి కొట్టద్దని చెప్పండి గురు.
అదేదో నువ్వే వెళ్ళి చెప్పొచ్చు కదరా.
చెప్తే మళ్ళీ కొడతాడు.
భయం. సరేపో.
భయం లేదు గురు, మీరు ఏదైనా అంటారేమోనని.
భయం లేదా? అయితే నువ్వు వాడిని తిరిగి కొడతావా? ఏంట్రా ఆలోచిస్తున్నావు? వాడిని నీకంటే పెద్దోడనా? ఇలా చూడు, ఇక్కడ ఎవరు గెలిచారనేది ముఖ్యం కాదు, ఎవరు భయపడ్డారన్నదే ముఖ్యం. నువ్వు ఒకసారి 3 గుద్దులు గట్టిగా గుద్దావనుకో, ఆ తర్వాత నిన్ను ముట్టుకోవడానికి భయపడతాడు. ఏంటి, పెట్టుకుందామా?
పెట్టుకుందాం గురుగారు.
ఏంటి రత్నవేల్, నువ్వు పోటీకి పంపించిన కుక్క ఓడిపోదన్నావు, ఓడిపోయింది.
ఓడిపోయింది.
ఏంటయ్యా ఇంత అసాల్ట్గా అంటున్నావు? ఓడిపోయిన కుక్కను పెట్టుకొని ఏం చేస్తావు? నాకిచ్చేసి నా అడవిలో కాపలాకి పెట్టుకుంటాను, ఏమంటావు?
వీడు నన్ను ఎప్పటికీ కొట్టలేడు అనుకుని ఒకరిని కొడుతూనే ఉండకూడదు. దాని పేరు అయోగ్యతనం. అదేవిధంగా వీడిని మనం ఎప్పటికీ కొట్టలేము అనుకుని ఒకరి చేత మనం దెబ్బలు తింటూనే ఉండకూడదు. దాని పేరు పిరికితనం. అర్థమైందా?
క్షమించండి గురువుగారు. క్షమించండి గురుగారు.
ఖాళీ చేయమని చెప్పి ఇన్ని రోజులైంది, ఎందుకే ఎలా చేస్తున్నారు? చెప్పింది వినండి అయ్యా, అర్థం చేసుకోరేంటి అసలు?
అన్నా అన్నా
ఖాళీ చేయమన్నప్పుడు ఖాళీ చేశారు కదయ్యా.
ఏమైంది
రామ్మా, నువ్వేనా చెప్పావు మేము ఖాళీ చేయం, అతను ఏం చేస్తాడో చూద్దామని.
అయ్యా? మీరు చేస్తున్నది కొంచెం కూడా బాగాలేదు. 3 సంవత్సరాలకు అగ్రిమెంట్ వేసి 4 నెలలు వెళ్ళమంటే ఎలాగయ్యా? ఇలా చూడండి, నేనేమి ఇక్కడ బ్యూటీ పార్లర్ పెట్టలేదు. స్టూడెంట్స్కి పాఠాలు చెప్తున్నాం. అంత కష్టపడుతున్న పిల్లలు అది కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు.
ఇలా చూడమ్మాయి, అదంతా నాకు అనవసరం. నాకు నా ప్రాణం, నా భార్య పిల్లల ప్రాణం ముఖ్యం.
అయ్యా, ఇప్పుడు ఎవరికి భయపడి మమ్మల్ని వెళ్ళమంటున్నారు? వాళ్ళైనా ఎవరు మాతో చెప్పండి, మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం.
ఇంతకు మించి నన్ను ఏమి అడగొద్దు తల్లి, కాస్త చెప్తే అర్థం చేసుకోండి. ఖాళీ చేయమంటే ఖాళీ చేసేయండి.
ఏంటండి మీరు?
లీలా, ఇతను భయపడడం చూస్తుంటే దీని వెనక ఏదో పెద్ద సమస్య ఉందనుకుంటాను. మనం ఫ్రీగా సెంటర్ నడపడం ఇక్కడ ఎవరికో నచ్చలేదు.
అదే, అది ఎవరికి నచ్చలేదు? వాడు ఎవడని మనం కనిపెట్టాలి కదా. ఇంత కిరాతకుడు ఎవడని మనము తెలుసుకోవాలి కదా.
నిజంగా అతను చెప్పడు లీలా. ఇంత గొడవ జరిగిన తర్వాత మనం ఎందుకు ఇక్కడ ఉండను? ఇంకో చోటు చూసుకుని అక్కడికి వెళ్ళిపోదాం.
హే, ఏంటి నువ్వే ఎంత అసాల్ట్గా అంటున్నావు? అంత తొందరగా వేరే ప్లేస్ దొరుకుతుందా? దానికి ఎన్ని రోజులు అవుతుంది? ఎంత ఖర్చు అవుతుంది? ఏదైనా.
చూడమ్మా, ఖర్చు గురించి ఆలోచించొద్దు. ఇదిగోండి నేను ఇస్తున్నాను, ఇంకా ఎంత కావాలన్నా ఇస్తాను. ఈ పేద విద్యార్థుల శాపాలు నాకు వద్దమ్మా.
అయ్యా, మా సమస్య మేమే తెలుసుకుంటాం, మీరు దయచేసి వెళ్ళండి. ఏంటి మేం ఖాళీ చేయాలి అంతే కదా? బయలుదేరండి.
లేదమ్మా, పర్వాలేదు, ఉంచుకోండి.
లేదు వద్దయ్యా, మీరు దయచేసి వెళ్ళండి, పోండి ప్లీజ్.
ఇప్పుడేంటి ఖాళీ చేయమన్నారు అంతే కదా, దానికి ఎందుకని ఉమ్మని ఉన్నారు? ఏ రోజుకన్నా ఖాళీ చేయాల్సిందే కదా. లీలా, మనం కావాలంటే రఘువీరా దగ్గర మాట్లాడదామా?
వాడితో ఏం మాట్లాడతారు? వాళ్ళ నాన్న దగ్గర బతిమలాడతారా?
హే లీలా, ఎందుకు ఊరికే వాళ్ళ నాన్న గురించి మాట్లాడతావు? వాడు మన ఫ్రెండే కదా, మన కోసం ఎంత హెల్ప్ చేశాడు. ఒక్కసారి వెళ్ళి మాట్లాడి చూస్తే తప్పేంటి?
అలాగైతే మీరే వెళ్ళి మాట్లాడండి, నేను వేరే పని చూస్తా.
ఇలా చూడు లీలా, ముందు నువ్వు వాణ్ణి ఎమ్మెల్యే కొడుగ్గా చూడడం మానుకో. ఏ రోజైనా చెప్పాడా వాడు? ఈ రోజు నిన్ను అర్థం చేసుకుని నీ వెనక మేము రావడానికి కారణం వాడే. నీ గురించి అంత మంచిగా చెప్పాడు తెలుసా నీకు? ఊరికే ఎప్పుడు చూసినా ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే కొడుకు అంటూ కాలేజీ పూర్తయి ఎన్ని రోజులవుతుంది, ఇంకా అదే పాట పాడుతున్నావు.
అతనుకు నేనంటే ఇష్టం. అప్పుడప్పుడు పొగరు, అధికారం.